హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. ఇవాళ నేను మరొక కొత్త రకం వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను, మంచి రెసిపీతో. అదేంటిదంటే క్యాప్సికం మసాలా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది విడిగా రైసుల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి వాటిల్లో కూడా బాగుంటుంది, అలాగే బాక్స్లో కూడా బాగుంటుందండి. ఫస్ట్ క్యాప్సికమ్ తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ. అవి కడిగి పెట్టుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే మనకి కర్రీ చాలా బాగుంటుందండి. మరీ పెద్ద పెద్దగా ఉంటే మనకి బాక్స్లో కొంచెం వేగటానికి టైం పడుతుంది, అందుకని ఇలా సన్నగా చేసుకున్నాను నేను. మరీ సన్నగా కూడా అక్కర్లేదు. అయితే ఫస్ట్ మనం మసాలాకి వేయించుకుందాం. ఒక చిన్న కప్పుతో పల్లీలు తీసుకున్నానండి. బాండి పెట్టేసుకొని పల్లీలు తీసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి అండి కొద్దిగా తీసుకున్నాను. ఒక చిన్న హాఫ్ కూడా కాదు, పావు ముక్క కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులు పల్లీలు కలిపిన పొడి చాలా టేస్టీగా ఉంటుంది, మనకి కూర కూడా బాగా టేస్ట్ వస్తుంది. అలాగే ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అలాగే మనకు కారానికి సరిపడినంత, మళ్ళీ ఎండుకారం వేస్తాం కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి చల్లారాలి. ఈలోపు మనం అదే బాండిలో కొంచెం నూనె వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అయితే మనం హైలో పెట్టుకొని వేయిస్తే మనకి నూనె అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుందండి. ముక్కలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి చల్లారిపోయినాయి, మిక్సీలో వేసేసుకుందాం. ఇలా మిక్సీలో వేసేసుకొని పొడి చేసేసుకుందాం. చూసారా, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టు చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కర్రీ వేగిందండి. దాంట్లోకి సరిపడినంత సాల్ట్, మనం తయారు చేసి పెట్టుకున్న పొడి వేసేసి బాగా చక్కగా కలిపేసేయాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అట్లాగే ఇది చాలా తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ కూడా. మళ్ళీ మనం ఇందాక ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి మిగిలిన ఎండుకారం వేసుకోవాలి టేస్ట్ కోసం. అయిపోయిందండి కర్రీ అంతే. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేస్తే ఎలా ఉందో మీకు కూడా తెలుస్తుంది కదా. ట్రై చేసి బాగుంటే నాకు ఒక మంచి కామెంట్ పెట్టేసేయండి. ఎట్లా వచ్చిందనేది కామెంట్ పెట్టండి. ట్రై చేసి చూడండి తప్పనిసరిగా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. మీ సపోర్ట్కి చాలా చాలా thank you.